మ్యూచువల్ ఫండ్స్లో ఎవరికైతే తక్కువ రిస్క్తో కూడుకున్న ఇన్వెస్ట్మెంట్స్లో ఇన్వెస్ట్ చేయడానికి చాలామంది ఏంటంటే రెండు ఆప్షన్స్ చూస్తారు. ఒకటి వచ్చేసి మల్టీ యాసెట్ ఫండ్ ఒకటి, ఇంకొకటి చాలామంది హైబ్రిడ్ ఫండ్స్ కూడా చూస్ చేసుకుంటూ ఉంటారు. బట్ చాలామంది ఏంటంటే ఈ రెండింటికి సిమిలారిటీస్ కానీ ఆర్ డిఫరెన్సెస్ కానీ చాలామందికి తెలియదు. రెండు ఒకటే అనుకునే ఆ, చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, బట్ అవి కానే కావు. సో ఈ రెండింటి మధ్యలో డిఫరెన్స్ ఏంటి? మల్టీ యాసెట్ మ్యూచువల్ ఫండ్స్ మళ్ళీ హైబ్రిడ్ ఫండ్స్లో, అగ్రెసివ్ హైబ్రిడ్లో కూడా రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి? ఇది ఎవరికి సూటబుల్? ఎలాంటి ట్యాక్సేషన్ ఉంటుంది? ఎలాంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మల్టీ యాసెట్ ఫండ్ పేరులోనే ఉంది, మల్టీ యాసెట్ ము- అంటే రకరకాల యాసెట్స్లో ఇన్వెస్ట్ చేసే ఫండ్స్ని మల్టీ యాసెట్ ఫండ్స్ అంటాము. ఇందులో కూడా మినిమం త్రీ డిఫరెంట్ యాసెట్స్లోనే ఇన్వెస్ట్ చేస్తేనే దాన్ని మల్టీ యాసెట్ అంటాం అనమాట. సో అందులో కూడా ఏంటంటే మల్టిపుల్ యాసెట్స్ ఏముండొచ్చు? ఒకటి ఆబ్వియస్లీ ఈక్విటీస్, రెండు డెట్, మూడు గోల్డ్ అండ్ నాలుగు ఇంకా ఏదైనా కమోడిటీస్ కానీ వేరే వాటిలో కూడా చేసేది మల్టీ యాసెట్ అనమాట. So more than two, minimum three యాసెట్స్లో చేసే ఫండ్స్ని మనం మల్టీ యాసెట్ ఫండ్స్ అంటాము. ఆ, అందులో వేరాజ్ now other side చూసుకుంటే అగ్రెసివ్ హైబ్రిడ్ ఫండ్స్ అంటే ఏంటంటే అక్కడ కూడా రకరకాల యాసెట్స్, కాకపోతే అక్కడ ఈక్విటీ అండ్ హైబ్రిడ్ రెండింటి మధ్యలోనే, సార్ డెట్ ఈ రెండింటి మధ్యలోనే ఉంటుందన్నమాట. గోల్డ్ కానీ వేరే యాసెట్స్లో ఇన్వెస్ట్ చేయరు. అది అగ్రెసివ్ హైబ్రిడ్ వచ్చేసి only combination of equity and debt. So only thing ఏంటంటే అగ్రెసివ్ అయితే మాత్రం అరవై ఐదు నుంచి ఎనభై శాతం వరకు ఈక్విటీస్లో చేస్తారు. రెస్ట్ ఆఫ్ the fifteen నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి డెట్లో ఇన్వెస్ట్ చేస్తారు.